ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. మాంసాహార ప్రియులకు మటన్ అంటే చాలా ఇష్టం. అందులో కాళ్ళ సూప్ అంటే మరింత ఇష్టం. ఈ సూప్లలో చాలా రకాలున్నాయి. కూరగాయలు, ఆకుకూరలు, మాంసం వగైరా వండిన తర్వాత దాని సారంలో మిగిలిపోయిన నీటిని సూప్ అంటారు. రుచి కోసం మీరు ఈ నీటిలో కొన్ని మసాలా దినుసులను జోడించినప్పుడు ఇది రుచికరమైన పోషకాహారమైన సూప్గా మారుతుంది. సూప్లలో మేక, గొర్రె కాళ్ళ ఎముకల నుంచి సూప్ తయారు చేయవచ్చు. ఇది చాలా ప్రజాదరణ పొందింది. చాలామందికి ఇష్టమైన సూప్ కూడా. మేకకాళ్ళ సూప్ను మన పూర్వీకులు అనేక రకాల ఆరోగ్య సమస్యల నుండి బయటపడడానికి పురాతన కాలం నుంచి ఉపయోగిస్తున్నారు. ఉదాహరణకు మంచి మసాలాతో కూడిన మేకకాళ్ళ సూప్ తాగితే వెంటనే జలుబు, కాళ్ళ నొప్పుల సమస్య నుంచి విముక్తి పొందడంతో పాటు శరీరానికి మరెన్నో ప్రయోజనాలను పొందవచ్చు. మేకకాళ్ళ సూప్ను క్రమం తప్పకుండా తాగడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు: రోగ నిరోధక వ్యవస్థను బలపరుస్తుంది. రోగ నిరోధక వ్యవస్థ శరీరంలోకి రోగకారక క్రిములను ప్రవేశించకుండా కాపాడుతుంది. ఈ రోగ నిరోధక శక్తి బలంగా ఉంటే శరీరంలో ఎలాంటి సమస్యలు ఉండవు. కానీ ఇప్పుడున్న కల్తీ ఆహారం రోగ నిరోధక శక్తిని బలహీనపరిచింది. బలహీనమైన రోగ నిరోధక శక్తిని బలోపేతం చేయడంలో మేకకాళ్ళ సూప్ చాలా సహాయపడుతుంది. ఎందుకంటే మేక లెగ్ సూప్లో ఆర్జినైన్ ఉంటుంది. ఇది సూక్ష్మ క్రిములతో పోరాడడానికి అవసరమైన పోషకం. కాబట్టి మీరు మీ రోగ నిరోధక శక్తిని బలోపేతం చేయాలనుకుంటే రోజూ మేకకాళ్ళ సూప్ తాగండి. ఎముకలను బలపరుస్తుంది. మేకకాళ్ళ సూప్లో అన్ని రకాల పోషకాలు ఉన్నాయి. ప్రధానంగా మేకకాళ్ళలో calcium, copper, boron, manganese, trace minerals ఉంటాయి. మేకకాళ్ళ సూప్ను క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల ఎముకలు దృఢంగా ఉంటాయి. అదనంగా మేక లెగ్ సూప్లో vitamin D, vitamin A, vitamin C, vitamin B complex వంటి అవసరమైన విటమిన్లు ఉంటాయి. ఇవి ఎముకల ఎదుగుదలను, బలాన్ని పెంచుతాయి. శరీరం శుభ్రంగా ఉంటుంది. ప్రతిరోజు మన శరీరం ఆహారం ద్వారానే కాకుండా శ్వాస ద్వారా కూడా వివిధ రకాల టాక్సిన్స్ను గురవుతుంది. ఇలా టాక్సిన్స్ చేరడం వల్ల రోగ నిరోధక వ్యవస్థ బలహీనపడుతుంది. శరీరం నుండి విషాన్ని తొలగించడంలో శోషరస వ్యవస్థ అద్భుతమైనది. అయినప్పటికీ అది సరిపోదు. శరీరం నుంచి విషాన్ని బయటకు పంపడానికి మేకకాళ్ళ సూప్ చాలా సహాయపడుతుంది. మేకకాళ్ళ సూప్ తాగడం వల్ల శరీరంలోని టాక్సిన్స్ బయటకు వెళ్ళి శరీరాన్ని హైడ్రేట్గా ఉంచుతుంది. అమినో యాసిడ్ ఎక్కువగా ఉంటుంది. మేకకాళ్ళ సూప్లో cysteine, arginine, glutamine, proline, alanine, serine, lysine వంటి ముఖ్యమైన అమైనో ఆమ్లాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ అమైనో ఆమ్లాలలో ప్రతి ఒక్కటి శరీరం సరైన పనితీరుకు అవసరమైన చాలా ముఖ్యమైనవే. బరువు తగ్గడానికి ప్రోత్సహిస్తుంది. గోట్ లెగ్ సూప్లో ఎల్-గ్లూటామైన్ పుష్కలంగా ఉంటుంది. ఇది జీర్ణ వ్యవస్థ పనితీరు సమస్యలను మెరుగుపరిచే అమైనో ఆమ్లం. ఒకరి జీర్ణక్రియ పనితీరు మెరుగ్గా ఉంటే అది శరీరంలో జీవక్రియను పెంచుతుంది, బరువు తగ్గడానికి ప్రోత్సహిస్తుంది. కాబట్టి మీరు బరువు తగ్గాలనుకుంటే తరచుగా మేకకాళ్ళ సూప్ తాగండి, మంచి మార్పు కనిపిస్తుంది. పేగు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. మేకకాళ్ళ సూపు సులభంగా జీర్ణమవుతుంది కాబట్టి రాత్రిపూట తేలికపాటి ఆహారాన్ని తినాలనుకునేవారు ఇతర ఆహారాలకు బదులుగా మేకకాళ్ళ సూప్ తాగాలి. దీనివల్ల జీర్ణ వ్యవస్థ మెరుగ్గా ఉండి పేగు సంబంధ వ్యాధులు త్వరగా నయమవుతాయి. మేకకాలులో ఉండే గ్లూటామైన్ అనే ముఖ్యమైన అమైనో ఆమ్లం పేగు గోడలోని గాయాలు, అల్సర్లను సరిచేసి పేగు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. కీళ్ల వాపును తగ్గిస్తుంది. ఈ రోజుల్లో చాలామంది కీళ్ల వాపు లేదా వాపు సమస్యలను ఎదుర్కొంటున్నారు. గ్లూకోసమైన్, కోండ్రోయిట్ మృదులాస్థి పెరుగుదల, కీళ్ల ఆరోగ్యాన్ని ప్రోత్సహించడానికి అవసరమైన కీలక పోషకాలు. మేకకాళ్ళ సూప్ను క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల ఆస్టియో ఆర్థరైటిస్, ఇతర కీళ్ల సంబంధిత సమస్యలను నివారించవచ్చు. కొల్లాజెన్ ఉత్పత్తి మెరుగుపడుతుంది. మీ చర్మం అందంగా ఆరోగ్యంగా ఉండాలంటే శరీరంలోని బంధన కణజాల వ్యవస్థ ఆరోగ్యంగా ఉండాలి. ఈ బంధన కణజాల ఆరోగ్యానికి టైప్ 1, టైప్ 2 కొల్లాజెన్ రెండూ అవసరం. మేకకాళ్ళ సూప్లో ఈ రెండు కొల్లాజెన్లు ఉంటాయి. సమృద్ధిగా ఖనిజాలు. మేకకాళ్ళ సూప్లో శరీరం సక్రమంగా పనిచేయడానికి అవసరమైన ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. అంటే కాల్షియం, ఫాస్ఫరస్, మెగ్నీషియం, పొటాషియం, ఇతర ముఖ్యమైన ఖనిజాలు మేకకాళ్ళలో ఉంటాయి. అదనంగా మేక లెగ్ బోన్ మ్యారోలో ఒమేగా 3, ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి.